ఈరోజు భీష్మ ఏకాదశి. ఒక సనాతన భారతీయ జీవన విధానంలో ఒక మంచి జ్ఞాపకంగా తలుచుకోదగిన వ్యక్తి ఎవరంటే భీష్మ పితామహుడు. ఆయన కౌరవ పాండవులకే కాదు, భారతదేశం అందరికీ కూడా పితామహుడే. ఎందుకనంటే ఆయన జీవితం, ఆయన జననం, ఆయన దేహత్యాగం మహాద్భుతమైనటువంటి భారత స్ఫూర్తికి, మానవ జన్మలో ఉండే వివిధ కోణాలకు గుర్తు. ఒక 8 మంది అష్టవసువులు ఉన్నారట. వాళ్ళు దేవతలలో ఒక విభాగం. వాళ్ళలో శాపవశాత్తు వాళ్ళలో 8 వాడైనటువంటి అష్టమ వసువైన ప్రభాసుడు అనేవాడు భీష్మ పితామహుడుగా జననమందినాడని పురాణాల్లో చెబుతారు. గంగాదేవి కుమారుడుగా భూమి మీదకి రావటం, అది కథ అంతా చాలామందికి తెలిసి ఉండవచ్చు. అయితే భీష్ముడు మహాభారత సంగ్రామంలో తనదైన ఒక పాత్ర కలిగినవాడు. ఆ మహా సైన్యాన్ని కౌరవ పక్షాన నడిపినవాడు. నాకు భీష్ముడిని ఎప్పుడు తలుచుకున్నా ఒక విశేషం తోస్తూ ఉంటుంది. ఏమిటంటే, మన దేశంలో మానవ జీవిత గమ్యం దైవము అంటే దైవాన్ని గమ్యంగా కలిగిన జాతిగా మనం భారతదేశాన్ని ఎంతగా అనుకున్నా, దైవాన్ని బోధించిన ఋషులే దైవం కంటే ఎక్కువగా ప్రబోధించిన జీవన సూత్రం పేరు ధర్మం. అంటే సాధారణంగా ఒక మనిషి ఒక జీవిత కాలంలో దైవాన్ని అనుభవంతో తెలుసుకోలేకపోవచ్చు. కానీ ఎన్ని జన్మలైనా సాధనకు సరియైన జీవనానికి అనువుగా ఉండేలాగా తీర్చిదిద్దుకోవాలంటే ఉండాల్సిన సూత్రం ఏమిటి అంటే ధర్మం అని చెప్పారు. అందుకనే వ్యాసాదులందరూ దైవం గురించి చెప్పిన దానికంటే ధర్మం గురించి విస్తారంగా వివరించడం మనం చూస్తాం. అంత సవిస్తారంగా వివరించబడిన ధర్మసూత్ర అనుష్ఠానంలో చాలామంది యుగయుగాలలో రకరకాలుగా దాన్ని ప్రయోగం చేసి అక్కడక్కడ కొంతమంది జీవితాల్లో నష్టపోయిన వారు కనిపిస్తారు.
అటువంటి ధర్మస్వరూపులై ఉండి ఎక్కడో చిన్న లోలుత్వం, చిన్న మమకారం, ఒక చిన్నదైనటువంటి అతి స్వల్పము నెగ్లిజిబుల్ అని చెప్పుకోదగినటువంటి ఒక సూత్రంలో, ధర్మసూత్రంలో పొరపాటు జరిగిన వారు కొందరు కనిపిస్తారు. వారిలో భీష్ముడు నాకెప్పుడూ మొట్టమొదటి కనిపిస్తూ ఉంటాడు. నిజంగా భీష్ముడు ఉండవలసింది కౌరవుల పక్షాన కాదు, పాండవుల పక్షాన. కానీ మమకార బంధం చేత ఆ దానినే ధర్మానుష్ఠానంగా భావించి అధర్మ పక్షపాతిగా ఉన్నానని తెలుస్తూ కూడా అధర్మాన్ని ఆయన సపోర్ట్ చేసి అందులోనే పడిపోవటం అనేది ఆయన జీవిత చరిత్రలో మనం చూస్తాం. ఎన్ని వరాలున్నా, ఎంతటి శక్తివంతుడైనా అధర్మ పక్షాన ఉండటం ఎటువంటి బాధామయమైన ముగింపుకు కారణమవుతుందో భీష్ముడు భావితరాలకు ప్రబోధించిన పితామహుడైనాడు. మొత్తం మీద ఎక్కడైనా ఎవరికైనా ఎక్కడన్నా ఒక ధర్మ సంక్లిష్టత ఏర్పడినప్పుడల్లా ఆశ్రయించినటువంటి మహాపురుషుడు ఆయన. అటువంటి వాడికే ఇటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని భీష్ముడి గురించి పవిత్ర దినాన కొన్ని భావనలను తలుచుకుందాం. అందులో ఒక భావన ఏమిటంటే, ఆయన తండ్రి కోసము వివాహాన్ని పరిత్యజించిన త్యాగధనుడు కావటం. మనం అందరం ఏమనుకుంటామంటే, జీవితం ఎంత వీలైతే అంత అనుభవిస్తాము, అంత సుఖాలను, అన్ని అనుభూతులను, వాటి యొక్క జ్ఞానాన్ని పొందడం ద్వారా మనం మరింతగా జీవితాన్ని అనుభవించిన సుఖశాంతులు, సంతోషాలు కలుగుతాయని భావిస్తాం. కానీ భారతీయ ఋషులు మాత్రం నీకు నిజమైనటువంటి ఆనందం, నిజమైన అమృతత్వం అనుభవంలోకి రావాలంటే త్యాగేనయేవా, నీకేది ఉందో దాన్ని త్యాగం చేసి నీకేది వస్తుందో అది పరమేశ్వరుడి ప్రసాదంగా, భగవత్ ప్రసాదంగా, గురు ప్రసాదంగా భావిస్తే అమృతత్వం లభిస్తుంది అని నేను అర్థం చేసుకున్నాను ఈశోపనిషత్తులో మొదటి మంత్రవర్ణంలో త్యాగేనయేవ అమృతత్వమానశు అన్నమాటను. అటువంటి త్యాగధనుడు ఆ ఉపనిషద్ వచనానికి మరొక ఆ ఉదాహరణగా చెప్పదగిన వాడు, తీవ్రమైన భీష్మ ప్రతిజ్ఞ చేసి తండ్రికి పెళ్లి చేసిన వాడు, శంతనుడికి మరో పెళ్లి చేసినవాడు, తండ్రికి వధువును సమకూర్చినవాడు త్యాగధనుడు. యవ్వనంలోనే ఆ విధంగా మొత్తం ఆ సమాజాన్ని అంతటినీ ప్రభావితం చేసినవాడు భీష్ముడు. కానీ అంతేకాదు, ఆయన చాలా తరాల పాటు వాళ్ళందరికీ సంరక్షకుడుగా ఉన్నాడు. అన్ని పరిస్థితులలోనూ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏ పరిస్థితి వచ్చినా ఏమైనా సరే తాను మాత్రం త్యాగం చేసి తన జీవితాన్ని కర్పూరంలాగా వాళ్ళకి అర్పించి అందులోనే తన జీవయాత్ర సాగించిన ధర్మస్వరూపిగా కనిపిస్తాడు ఆయన.
మహాభారత యుద్ధం అంతకు ముందు తాను కౌరవుల పక్షపాతిగా ఉండడం అనేది ఒక్క విషయాన్ని పక్కన పెడితే మిగతా ఎక్కడ చూసినా సరే ఆయన ధర్మాత్ముడే, పూజార్హుడే. ఆయన ఎంతటి వాడంటే ఈ దేశంలో భారతీయ ఋషి సంస్కృతి ఉన్నంత వరకు భీష్ముడు మిగిలి ఉంటాడు. ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి ఆయన దీంట్లో. అన్నిటికంటే చివరి దశలో ఆయన స్వచ్ఛంద మరణాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంలో తీసుకోవటం. అప్పుడు కొన్ని కథలు చెబుతాడు. భీష్ముడు తను స్వచ్ఛందంగా మరణించడానికి ఒక ముహూర్తం నిర్ణయించుకుని ఉన్నప్పుడు ఆయన్ని పరామర్శించడానికి ముళ్ళ శయ్య మీద, అంపశయ్య మీద పడుకున్న ఆయన్ను, బాణాల పడక మీద పడుకున్న ఆయన్ను పలకరించను పంచపాండవులతో పాటు కృష్ణుడు వచ్చేట. కృష్ణుడు రాగానే అప్పుడు భీష్ముడు చిన్నగా నవ్వేట. నవ్వగానే అందరూ దొంగకు తేలుకుంటున్నట్టు ఎవరెవరికి వాళ్ళ వాళ్ళ దోషయుతమైన మనసు బయటకు వచ్చింది. ధర్మరాజు అనుకున్నాడు, ఏది ఏమైనా పెద్ద చిన్న విస్మరించి ధర్మమని యుద్ధంలో పడగొట్టి పలకరించనొచ్చావా, సిగ్గులేదట్రా అనే భావాన్ని అతను తెలుసుకున్నాడు. అట్లాగే ప్రతి వాళ్ళు భీముడు, అర్జునుడు అందరూ అయిపోయి చివరి కృష్ణుడిని ధర్మరాజు అడుగుతాడు, తాతగారి నవ్వుకు అర్థమేమిటి అని. ఎందుకు మనమే ఆయన్నే అడిగితే పోలేదా అంటాడు. అప్పుడు పోయి అడిగితే ఆయన ఒక తిరుగులేని సమాధానం, మనలో చాలామందికి ప్రతినిత్యం ఎదురయ్యే సమాధానం. మనలో కొంతమంది కొద్ది రోజులు శ్రద్ధగా పూజా పునస్కారం ధ్యానం సాధన చేయగానే భగవంతుడు వెంటనే మన దగ్గర వచ్చి మన బ్రతుకు కాపలాదారుడుగా లేడే, మనం కోరుకున్నట్టు మన బ్రతుకు లేదే అని భావిస్తాం కదా. ఆ విధంగా దానికి ఒక మంచి సమాధానంగా భీష్ముడు భావన చేసినాడు. అది మనందరికీ అన్ని కాలాలకు వర్తిస్తుంది. ఏమిటంటే, ఎవరి కరుణాకటాక్షం వల్ల సమస్త జీవులు శాంతిని, సుఖాన్ని, సంతోషాన్ని, వైభవోపేతమైన సంపదను పొందుతాయో ఆ కృష్ణుడే తోడుండగా పాండవులు పడిన పడుతున్న కష్టాలకు అంతే ఉంది అని జ్ఞాపకం వచ్చింది. ఆ విషయం స్ఫురణకొచ్చి సృష్టి ఎంత విచిత్రమైనదా, సాక్షాత్తు నారాయణ స్వరూపమైనటువంటి పరమాత్ముడే మానవాకృతి ధరించి తోడు ఉన్నాడు ఎవరికి? పాండవులకు. కానీ వాడు పడిన కష్టాలకు అంతులేదు కదా, ఆహా ఏమి విచిత్రం ఇదని తెలిసి ఆ విచిత్రాన్ని తలుసుకుని నవ్వాను అంటాడు ఆయన. ఆ నవ్వు ఎప్పటికీ మన జ్ఞాపకం పెట్టుకోదగిన నవ్వు. మనలో చాలామంది ఒక్కరోజు సాయిబాబాకు దండం పెడితేనో, ఒక్కరోజు సిన్సియర్గా ఒక మంచి పని చేస్తేనో, ఒక్కసారి భగవంతుణ్ణి స్మరిస్తేనో తలుచుకుంటేనో వెంటనే ఇన్ రిటర్న్ నాకేం లభించిందని చూసుకుంటాం.
అట్లా కాకుండా అనన్యమైనటువంటి వాళ్ళ భక్తి శ్రద్ధలకు పాండవులు గుర్తుగా ఉండడం, ఆ పరిస్థితిని యథాతథంగా చెప్పటం మన ప్రాచీన గ్రంథాలకే తగిన విషయం. అందులో మాత్రమే చూడగలుగుతాం. ఇంకొకటి ఏమిటంటే, భీష్ముడు వివిధ సందర్భాలలో ఆయన ఎంత మహోన్నతుడనే దానికి ఒక ఉదాహరణ చివరగా చెప్పవచ్చు. మొత్తం భారతదేశం అంతా నారాయణుణ్ణి, విష్ణువును, ఈ పదార్థానికి వెనకదాగి ఉండే చైతన్య స్వరూపుడైన దైవాన్ని ఎటువంటి జ్ఞాన దృష్టితో, హృదయస్ఫూర్తితో, భక్తిభావంతో స్మరించవచ్చో ఆ విష్ణు సహస్రనామాన్ని బోధించిన మహాపురుషుడు భీష్మ పితామహుడు. భీష్ముడు ధర్మరాజు పేరు మీద భారతదేశంలో ఉండే ధర్మాత్ములందరికీ కూడా బోధించారు. ఆయన ధర్మాత్ములు కావాలనుకునే వారికి బోధించారు, ధర్మాన్ని అనుష్ఠించాలనుకునే వాళ్ళకి బోధించాడు. అందులో చాలా విశేషాలు ఉన్నాయి. అందు షట్ ప్రశ్నాః కథితాః, 6 ప్రశ్నలు అడగబడ్డాయి అందులో. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం అని కృష్ణుడి ప్రోత్సాహంతో ధర్మరాజు భీష్ముడిని అడిగినప్పుడు చెప్పబడిన స్తోత్రమే విష్ణు సహస్రనామం. అందులో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. అప్పుడు ఆయన ఎంత అద్భుతమైన మాస్టర్ అంటే అద్భుతమైన బోధకుడు. ఆయన ప్రబోధం చేస్తాడు. ఏం చేస్తాడంటే ఒక గొప్ప ఛాలెంజ్, విష్ణు సహస్రనామములు. విష్ణు అంటే ఎవరు? విశతి వ్యాప్నోతి విష్ణు. ఒక పదార్థ రూపం ధరించి వ్యాపించి ఉన్నదేదో అదంతా విష్ణువే. ఆ విష్ణువు ఉన్నదంతా విష్ణువే అని చెప్తూ అది ప్రపంచ భాషలన్నింటికి ఒక ఛాలెంజ్. ఒక పదానికి, విష్ణువు అనే ఒక పదానికి సహస్రమైనటువంటి వివిధ వ్యాఖ్యానాలు, ఒకదానికొకటి ఏమాత్రం క్లాష్ కానటువంటి పదాలు, వివరణలు, విపులీకరణలు, విశ్లేషణలు, సంపుటీకరణలు, ఇవన్నిటినీ ఒకే స్తోత్రంలో అందించగలగడం అనేది భీష్ముడు ఒక్కడికే సాధ్యము. అది గ్రంథస్థం చేయడం వ్యాసుడు ఒక్కడికే వీలు. అందులో ఇంకా ఏ డిక్షనరీలో ఎక్కడా కూడా ఒక పదానికి 1000 అర్థాలు కనిపించవు, 1000 భావనలు. అందులో మామూలు అర్థాలు కాదు. ఆ అర్థాలు స్థూలార్థము, రూఢ్యర్థము, విస్తృతార్థము, విపులార్థము, అంతరార్థము, పరమార్థం అని ప్రతిపదానికి లెవెల్స్ ఉంటాయి మళ్ళీ. ఆ విధంగా ఒక భాషలో ఒక గొప్ప ప్రయోగాన్ని ఆధ్యాత్మికంగా చేయటం అనేది చేయగలిగినటువంటి సత్పురుషుడు భీష్మ పితామహుడు. అంటే ఆయన కేవలం వయోవృద్ధుడు కాదు, జ్ఞానవృద్ధుడు కూడా.
అందుచేత భారతదేశంలో సంస్కృతి ఎప్పుడు నిలిచి ఉన్నంత వరకు సంస్కృతి మొత్తం రుణపడి ఉండేటువంటి భీష్మపితామహుడి దివ్య పాదారవిందాలను మన సద్గురు చరణారవిందాలుగా స్మరించి నమస్కరించి ఈ పావన దినాన మరొక్కసారిని వారిని స్మరించుకునే అవకాశం ఇచ్చిన పరమాత్ముడికి నమస్కరిస్తాం.